కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గణేష్ను ప్రకటించడంతో ఏఐసీసీ, టీపీసీసీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజలకు అంకితభావంతో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతాభావంతో ఉంటానని, కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా తనను అధిష్టాన వర్గం ప్రకటించినందుకు సంతోషంతో పాటు కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొన్నారు. కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గణేష్ను ఏఐసీసీ అధిష్టానం టికెట్ ప్రకటించింది.
ఇష్టము రూపించే రూపించే ముందు కూడా మీ అందరికీ తెలుసు, రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రను పెట్టి మీరు కాశ్మీర్ టు కన్యాకుమారి నుంచి మొత్తం పాదయాత్ర చేయడంలో వారు ప్రతి దగ్గర తిరగడం ద్వారా ప్రతి విషయం వారికి అవగాహన ఉంది, ప్రతి సమస్య మీద అవగాహన ఉంది, ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఏం కావాలని దాని మీద వారు ఈ మేనిఫెస్టో రూపొందించారు, ఇది ఇంట్రడ్యూస్ చేశారు. ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలకు ప్రజలు ఇష్టపడే మేనిఫెస్టో కాబట్టి ప్రజలందరూ భారీ మెజారిటీతోటి అత్యధిక సీట్లు ఇచ్చేసి కాంగ్రెస్ పార్టీని గెలిచిస్తారని ఆశిస్తాను. ఒకటి. రెండోది, నేను ఏమైనా పదవులు అనుభవించి పోతే తప్పవుతుంది. మూడోది, భారతదేశంలో ఏ పార్టీ చెయ్యని నేరము, ఏ పార్టీ వాళ్ళు మారలేదంటే నేను మారితే తప్పు. kcr గారు ముందు కాంగ్రెస్, తర్వాత tdp, తర్వాత టీఆర్ trs పార్టీ పెట్టాడు, దాని తర్వాత బీఆర్ఎస్ చేశాడు. అంతకన్నా ముందు మీ అందరికీ విజ్ఞప్తి, కంటోన్మెంట్ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, ఇప్పుడు అలయన్స్ పెట్టుకున్నాడు kcr గారు. ఎవరితోటి? tdp వాళ్ళతో ఒకసారి, ఒకసారి కాంగ్రెస్ వాళ్ళతో అలయన్స్ పెట్టుకుండు, ఒకసారి మహాకూటమి అని పెట్టిండు. ఇవంటే అర్థమైంది, పార్టీలు ఎవరితోటి కూటమిలు పెట్టుకున్నా ఎవరితోటి కలిసినా పార్టీలు మారినట్టే కదా. వారందరూ చేసేది మంచిది, మేము చేసేది చెడు కాదు. వ్యక్తిగా కూడా నేను మారడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు అన్నట్టు నాకు కొంతమంది చెప్పారు, వంద మంది అభిప్రాయాలు సేకరణ చేస్తే ఇరవై ఐదు పర్సెంట్ పార్టీలు మారిరని చెప్తారు. డెబ్బై ఐదు పర్సెంట్ ఏం చెప్పారంటే, మారినా కూడా ప్రజల గురించి మారింది కానీ తన సొంతం గురించి మారలేదు. వారు ఏ రోజైనా కూడా తన స్వార్థం గురించి ఆలోచించుంటే శ్రీ గణేష్ శ్రీ గణేష్ ఫౌండేషన్ పెట్టేవాడు కాదు. ఇంతవరకు నేను సేవ చేసేవాడిని కాదు. ప్రతిదీ కూడా డబ్బులతో కూడింది, ఏది కూడా డబ్బులు లేకుండా కాదు. డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే నేను ఈ సేవలు విరమించుకొని రాజకీయం విరమించుకుంటే నాకు ఏది అవసరం లేదు. నాకు ఒకటే కళ, ఎన్ని అవమానాలైనా సరే, ఎంతమంది అయినా కూడా, ఎన్ని పేర్లు పెట్టినా కూడా నా ఏకైక లక్ష్యం ఏమైనా సహించడానికి, ఏ బాధనైనా భరించడానికి, ఏ నిందనైనా సహించడానికి నేను సిద్ధంగానే. నా ఏకైక లక్ష్యం నా కంటోన్మెంట్ కుటుంబం అన్ని విధంగా అభివృద్ధి కావాలంటే కొన్ని సహించారు తప్పదు. ప్రజలందరూ అర్థం చేసుకొని నాకు అవకాశం ఇస్తారని. నా స్వార్థం ఏమి లేదు, నా స్వార్థం కంటోన్మెంట్ అభివృద్ధి, దాని గురించే పార్టీ మారిన తప్పితే నా స్వలాభం ఏమీ లేదు.
ఇప్పుడు తమల
ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి నన్ను క్యాండిడేట్గా డిక్లేర్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రెసిడెంట్ ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, దీపాదాస్ మున్షి గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి, హనుమంత్ అన్న గారికి, వేం నరేందర్ రెడ్డి అన్న గారికి, పట్నం మహేందర్ రెడ్డి అన్న గారికి, వెన్నె సహకరించిన వెన్నెలమ్మకి అందరికీ ధన్యవాదాలు. కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క అన్న తమ్మునికి, అక్క చెల్లెలు, పెద్దలందరికీ ధన్యవాదాలు. వారందరూ కోరిక మేరకే వారి ప్రజా వారందరూ నా నాకు ఆదరిస్తురని, అభిమానిస్తురని, ఆశీర్వాదిస్తురనేసి ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడమైంది. కావున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కంటోన్మెంట్ కాన్స్టిట్యూన్సీ ప్రజల ప్రజలందరికీ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది. ఈరోజు మనకు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అన్ని విధంగా డెవలప్మెంట్ కావాలా, అత్యధిక శాతంలో నిధులు రావాలంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల సమస్య తెలిసిన ప్రభుత్వం కాబట్టి అన్ని విధాల ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతుంది అనేసి మొన్న చూస్తే ఆరు గ్యారెంటీలని నమ్మి ఆరు గ్యారెంటీలు ఇచ్చిన హామీలు ఏదైతే ఆరు గ్యారెంటీలు ప్రజలకు గ్యారెంటీ ఇచ్చిర్రో ఆ గ్యారెంటీలు కూడా వంద రోజుల్నే చాలా మటుకు పూర్తి అయినాయి. ఇది చూశారు. నిన్న మన అందరికీ తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో కూడా ప్రతి పేదలు, ప్రతి అట్టడుగు వర్గాలకు, అన్ని వర్గాలు కూడా అభివృద్ధి బాటలో నడవాలనేసి ప్రతి ఒక్కరు శాఖల వారీగా అందరికీ మేలు జరిగే విధంగా మేనిఫెస్టో ఏర్పాటు చేశారు. అది నిన్న ప్రవేశపెట్టారు. ఈరోజు ప్రజల వద్దకి మన తెలంగాణ రాష్ట్రంలో మన దగ్గర ఆ మీటింగ్ కాల్ఫర్ చేసి ఏఐసిసి వాళ్ళందరూ వచ్చి రిలీజ్ చేయడం చాలా గొప్ప విషయం. ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టో కూడా అక్కడే రిలీజ్ చేయడం, ఇక్కడ దేశానికి సంబంధించిన మేనిఫెస్టో కూడా ప్రజల ద్వారా ఇంత పది లక్షల మంది ముందు ప్రవేశపెట్టడం చాలా శుభసూచకం. ఆ ఆరు గ్యారంటీలు నమ్మి ఏదైతే మనకు రాష్ట్రంలో అధికారం ఇచ్చారో ఈ రోజు ఈ మేనిఫెస్టో చూసినాక ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా ఆశీర్వదిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇక్కడ కూడా చూస్తే మన రా మన ముఖ్యమంత్రి వారు వారు అయితే ఏదైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్ ముందు అవన్నీ నెరవేరుస్తుంటే ఇక్కడ ఇక్కడ ఏ విధంగా అయితే ఉందో.